నాకు మైక్ ఇవ్వవా నువ్వు? నా ఊర్లో మీటింగ్ పెట్టి నాకు మైక్ మైక్ ఇవ్వవా నువ్వు? నా ప్రజలు కాదా? నా అక్కయ్యలు కాదా? నా నాన్నలు కాదా? నువ్వు నాకు మైక్ ఎట్లా ఇయ్యవు?
రాదు. నా తర్వాత పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు తనకు రాదా? ఆరు సంవత్సరాలే పెళ్ళైన నాకు రేషన్ కార్డు రాదు. నా ఆరు నెలల కింద ఏడాది కింద పెళ్ళైనోడికి పద్నాలుగు సంవత్సరాలు తనకు రేషన్ కార్డు రాలేదు. అంటే మేము నేను ఎన్నాడు కూడా
పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నాకు.
నేను సభాపూర్వకంగా చెప్తున్నాను, ఎప్పుడు మేము పార్టీ విషయాల జోలి పోలేము. ఎందుకంటే ప్రజలు బాగుపడాలి, మేము బాగుపడాలి కాదు, ప్రజలు బాగుపడాలి. మేము అంటే మీరు పార్టీలను దృష్టిలో పెట్టుకొని మాకు రేషన్ కార్డు మంజూరు చేయండి. ఇప్పుడు ఎంతవరకు సమంజసం?
ప్రజాపాలన
మీద ప్రజాపాలన, మీ కాంగ్రెస్ పరిపాలన ఇది. దౌర్భాగ్యం పరిపాలన కాంగ్రెస్.
మీకు ఓట్లు వేసిన అదే నాలుగు వందల యాభై మంది ఉన్నారు కదా మరి ఇవాళ నేను అడుగుతున్నా.
రెడీ. అన్న, నా పేరు మహేష్, నాగపూర్ గ్రామ విలేజ్ నాది. నాది బీజేపీ పార్టీ, ఎప్పుడు బీజేపీ పార్టీ, కట్టారు బీజేపీ పార్టీ. నువ్వు రేపు పొద్దున వచ్చి నన్ను గొంతు కోసినా కానీ ఒక పార్టీలకు రమ్మన్నని వచ్చే నాయకుని కాదు. నేను ఉన్న రోజు బీజేపీ పార్టీలో ఉంటా. ఏడు తిరిగినా కానీ బీజేపీ పార్టీలోనే ఉంటా. నాకు రేషన్ కార్డు మంజూరు వేయలేరు. నాకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుంది. నా తర్వాత పెళ్ళైన వాళ్ళకు, నా తర్వాత అన్ని అన్ని అయిన వాళ్ళకు వాళ్ళకు రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. ఎట్లా చేస్తారు అంటే మేము కాంగ్రెస్ నాయకులం కాదనే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కాదనే ఉద్దేశంతోనే చేసేది. ఇది ఎవరి చేతులు ఉంది అంటే విలేజ్లో వాళ్ళు అయితే అధికారులు ఉన్నారు, కాంగ్రెస్ అధికారులు, వాళ్ళ చేతులతోనే ఇది చేపించిర్రు. కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు చేపించిర్రు. మేము మాట్లా బాధ్యత చెప్తా, ఏడంటే కూర్చొని మాట్లాడమంటే మాట్లాడదాం. నేను హ్యాండిక్యాప్డ్, నా భార్య కూడా హ్యాండిక్యాప్డ్, నాకు ముగ్గురు పిల్లలు. నువ్వు రేపు పొద్దున ఈడ కాదు కలెక్టరేట్ మార్చి మాట్లాడమంటే మాట్లాడతాను, నాకు ఏం భయం లేదు. ఉన్న విషయం మాట్లాడుతున్నా. నా తర్వాత ఆరు నెలల కింద పెళ్ళైన వాళ్ళకు, ఏడాది కింద రెండు నెలల కింద పెళ్ళైన వాళ్ళకు రేషన్ కార్డులు ఎట్లా మంజూరు చేస్తావు నువ్వు? నాకెందుకు మంజూరు చేయవు అంటే ఒక పార్టీ అధికారం ఉద్దేశంతోనే కదా నువ్వు మంజూరు చేయకపోవడం.
ఇది ఎవరి చేతులు ఉన్నది? కాంగ్రెస్ అధి నాయకుల చేతులు ఉన్నది కదా. ఏమైనా అడుగుతా ఏమంటారు? మా అధికారులు చేసిరంటారు. అధికారులు ఎవరు చేసేందుకు?
అంటే బీజేపీ అని చెప్పేసి ఇయ్యలేకపోతుర్రా?
బీజేపీ అది అని ఇవ్వలేకపోతుర్రు అంతే, ఇదే ప్రధాన ఉద్దేశం.
ఓకే.
తహసీల్దార్ కమ్మర్పల్లి. ఈరోజు ప్రజాపాలనలో ప్రజాపాలన నాలుగు స్కీమ్ల లాంచింగ్ ప్రోగ్రాం జరిగింది నాగాపూర్లో. ఇది నా ఈ ఈ దీంట్లో సెలక్షన్ చేయబడిన ప్రతి రైతు భరోసా పరంగా నాలుగు వందల ముప్పై ఒకటి మందిని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అరవై ఐదు మందిని, న్యూ రేషన్ కార్డ్స్ కింద యాభై ఒకటి మందిని, ఇందిరమ్మ ఇండ్లు డెబ్బై మూడు మందిని, ఈ డెబ్బై మూడు మందిని తర్వాత వీరందరికీ ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వబడ్డాయి మన గౌరవ ఏఎంసీ చైర్మన్ గారి ద్వారా. వీరికే కాకుండా మిగతా వారికి కూడా ఏంది రేషన్ కార్డ్స్ విషయంలో రేషన్ కార్డ్స్ ఇదివరకు డిఎస్ఓ పెండింగు, ఆర్ఐ పెండింగు, తర్వాత మొన్న గ్రామ సభల్లో, తర్వాత ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తులు వాటిని కూడా మేము వాటి పూర్తి వివరాలు కూడా సంబంధిత ఫార్మేట్లో మమ్మల్ని పంపమని కోరినారు కలెక్టర్ గారు. వాటిని పంపించినాము. వాటిని జనరేట్ చేస్తారు. వారందరికి కూడా కొత్త రేషన్ కార్డ్స్ వస్తాయి. ప్రతి యాడింగ్ ప్రతి ఒక్కరిని adding adding and new ration cards ప్రతి ఒక్కరికి ఇవ్వబడుతుంది. ఎవరు కూడా అధైర్యపడద్దు. ప్రతి ఒక్కరికి పూర్తి రేషన్ కార్డ్స్ ఇచ్చే బాధ్యత అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్స్ ఇస్తామని మేము ప్రభుత్వం తరఫున తెలుపుతున్నాం.